కళ్యాణ్ పడాలని దాటేసి ఇమ్మాన్యుయల్ టాప్ ప్లేస్ లో ఉన్నాడు, మాస్ ఓటింగ్ పడుతుంది అని చెప్పేసి సోషల్ మీడియాలో గట్టిగా వినిపిస్తుంది. నిజంగానే కళ్యాణ్ పడాలని దాటి ఇమ్మాన్యుయల్ టాప్ ప్లేస్ లోకి వచ్చాడంటే లేదు. ఎప్పటికీ కూడా అయ్యగారే నెంబర్ 1, కళ్యాణ్ పడాలే నెంబర్ 1 స్థానంలో ఉన్నాడు. మాస్ ఓటింగ్ పడుతుంది, మిస్డ్ కాల్స్, హాట్స్టార్ ఓటింగ్స్ బీభత్సంగా పడుతుంది కళ్యాణ్ పడాలకి. ఇమ్మాన్యుయల్ సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు, మనోడు కూడా మంచిగానే ఓటింగ్ పడుతుంది. 10 వారాల తర్వాత ఓటింగ్ లోకి వచ్చినా కూడా ఈ రేంజ్ లో ఓటింగ్ పడుతుందంటే మామూలు విషయం కాదు. నాకు తెలిసి తనూజాన్ సుమన్ శెట్టి నామినేషన్ లో లేరు కాబట్టి వాళ్ళిద్దరు ఓటింగ్ ఇమ్మాన్యుయల్కి పడుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకో ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఇప్పుడు యూట్యూబ్ పోల్స్ చూసుకుంటే కొన్ని కొన్ని పోల్స్ లో కళ్యాణ్ టాప్ లో ఉంటున్నాడు, కొన్ని కొన్ని పోల్స్ లో తనూజ టాప్ లో ఉంటుంది. తనూజకి 41% ఉంటే కళ్యాణ్కి 45% ఉంటుంది, కళ్యాణ్కి 41% ఉంటే తనూజకు 45% ఉంది. కానీ ఇమ్మాన్యుయల్ వీళ్ళ ముగ్గురిని కలిపి పోలి పెడితే ఇమ్మాన్యుయల్కి 11%, 12% మాత్రమే ఓటింగ్ పడుతుంది. అంటే దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది ఇమ్మాన్యుయల్కి తనూజ ఓటింగ్ పడుతుందని క్లియర్గా అర్థమవుతుంది. చెప్పలేము, అందరూ నామినేషన్లోకి వస్తేనే కానీ ఎవరు ఏంటన్నది మనం క్లియర్గా చెప్పలేము. బట్ స్టిల్ ఇప్పటికీ కూడా కళ్యాణ్ పడాలనే టాప్లో ఉన్నాడు, సెకండ్లో ఇమ్మాన్యుయల్ ఉన్నాడు, థర్డ్లో డెమోన్ పవన్ ఉన్నాడు, ఫోర్త్ మన భరణి గారు ఉన్నారు, ఫిఫ్త్ సంజనా గర్లాని గారు, సిక్స్త్ దివ్యా నిఖిత. దివ్యా నిఖితకి ఈ వీక్ అస్సాం టికెట్ కన్ఫర్మ్ అయిపోయినట్టే 100% రాసి పెట్టుకోండి. దివ్యా నిఖిత ఈ వీక్ ఎలిమినేట్ కాబోతుంది. స్టిల్ ఇప్పటికీ కూడా కళ్యాణ్ పడాలనే టాప్ లో ఉన్నాడు.